హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూస్తూనే మీకు అర్థమైపోతుందండి లడ్డూల తయారీ అని. అవునండి, నిజమే, ఇది లడ్డూల తయారీ కాకపోతే డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇక్కడ ఈ పదార్థాలు చూసేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి దీన్ని మనము. నేను వీడియో రన్ అవుతుండగా మాట్లాడతాను, ఒకసారి చూసేయండి. ఇవి తెల్ల నువ్వులండి, ఆ పక్కన అవేమో మన పొద్దుతిరుగుడు గింజలు, ఇవేమో దోస గింజలు, ఇవేమో గుమ్మడి గింజలు, బాదం పలుకులు, జీడిపప్పు అండి. అన్నీ సమానమైన క్వాంటిటీలో ఒకే కప్తో తీసుకున్నాను చూడండి. ఇవి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద గిన్నె కాబట్టి మీకు అలా కనపడుతుంది. డ్రై ఇవి అదే డేట్స్ అండి, ఇవి సీడ్లెస్ డేట్స్, విత్తనాలు లేని ఖర్జూర అండి. కొబ్బరి కూర అండి, మా ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి కూర రెడీగా పెట్టుకుంటాం కాబట్టి ఆ కొబ్బరి కూర అండి. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలండి మనము. అన్నీ తీసుకొని మనం ఏం చేయాలంటేనండి, దీన్ని బాణీలు పెట్టుకొని బాగా అంటే బాగా వేడి హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ నెయ్యి వేసి బాగా వేయించాలండి. ఇవి అన్నీ కలిపి వేయించవచ్చు కదా, ఇది మళ్ళీ సపరేట్గా చెప్పడం అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. కాకపోతేనండి వీటిలో ఒక్కొక్క గింజ ఒక్కొక్క టెక్స్చర్లో ఉంటుందండి. మన గుమ్మడి గింజలు, బాదం గింజలు చాలా హార్డ్గా ఉంటాయి. ఇవి వేయించాలంటే చాలా టైం పడుతుందండి. నెయ్యిలో వేయించడము చాలా టైం తీసుకుంటుంది, బాగా దూరగా మాడకుండా చేయాలి కాబట్టి. కానీ ఈ దోస గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు ఇవన్నీ చాలా చిన్నగా ఉంటాయండి. పాపం అవి మాడిపోతాయి అంత వేడిలో వీటిని కూడా కంటిన్యూ చేస్తే. కాబట్టి అన్నీ విడివిడిగా చక్కగా దూరగా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అన్నీ కలిసి మనం ఒక పెద్ద ప్లేట్లో కానీ లేకపోతే పెద్ద బౌల్లో కానీ తీసుకోవాలండి ఈ గిన్నెలన్నిటిని. ఎందుకంటే మనం కొలవాలి కాబట్టి, మళ్ళీ అన్నీ కొలుచుకోవాలి కాబట్టి మనము అన్ని గింజలు వేయించిన తర్వాత అన్నీ కలిపేసేసుకొని మనము ఎంత క్వాంటిటీ చూసుకోవాలండి, ఎంత కొలత ఉంది చూసుకోవాలి. చూడండి, మా అమ్మ ఆ వేడి వేడి వాటి ఆ వెచ్చదనంలోనే కొబ్బరి కూర మేము వేయించలేదండి. ఎందుకంటే కొబ్బరి కూర వేయించినా బాగుంటుంది, వేయించకపోయినా కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అలా మనకు బాగా ఎండు కొబ్బరి తగులుతూ చాలా బాగుంటుంది. ఎందుకంటే మాడిపోతుంది అనేది లేదు, మేము దూరంగా వేయించుకుంటామంటే ఓకేనండి. అన్నిటి వేసుకున్న తర్వాత ఒక కొలత తీసుకోవాలండి. ఒక పాత్ర తీసుకున్నాం మేము, ఆ పాత్రలో అంత దాకా వచ్చేదానికి ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకున్నామండి. మా ఇంట్లో కొద్దిగా స్వీట్ ఇష్టపడతారు, స్వీట్ వద్దు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చేయొచ్చండి. ఆ బెల్లాన్ని ఏం చేసామంటే నీళ్ళు వేసుకునండి ఫస్ట్, అదే మన పాకం వేసుకున్నట్టుగా బెల్లం మునిగేదాకా వేసుకొని ఫస్ట్ వేడి చేసి కరిగించిన తర్వాత వడగొట్టుకున్నామండి అసలైన గింజలన్నీ పట్టే పాత్రలోకి. ఎందుకంటే ఈ బెల్లంలో అడుగున రాళ్ళు, ఇసుక ఉంటాయండి. పదార్థాలన్నీ చేసినవన్నీ పాడైపోతాయి, కసకస అంటాయి. కాబట్టి ఫస్ట్ ఆ పని చేస్తామండి, బెల్లాన్ని కరిగించి వడగొట్టుకుంటాము. తర్వాత అసలైన బాణీల్లోకి తీసుకున్నాము. ఆ బాణీలోకి ఇవన్నీ పడాలి, మన ఈ గింజలన్నీ కాబట్టి కొంచెం పెద్దది తీసుకుంటాం పాత్ర. ఎందుకు మా ఇంట్లో బెల్లం పానకంలో బెల్లం పాయసం చేసినా కూడా ఇలాగే వడగొట్టుకుంటామండి, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి అనే పాయింట్తోనే. ఇవి ఇప్పుడు బాగా బాణీల్లో వేడి అవుతూ ఉందండి పాకము. పాకం పట్టాలండి దీన్ని మన వరసల పాకంలాగా. మీకు పాకం పట్టడం అంటే ఈ పాటికి బాగా తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనము చూడండి అలా బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ డ్రై ఫ్రూట్స్ కలిపేసామండి మేము. అదే డ్రై ఫ్రూట్ కాదు, అదే ఖర్జూరాలను కలిపేసామండి. అవి ఈ వేడికి కొంచెం కరుగుతాయి, కొంచెం కరగకుండా ఉండిపోతాయి. అయినా కూడా చాలా బాగుంటుంది లడ్డులో, ఎలా ఉన్నా కూడా బాగుంటుంది. అది వేడెక్కాయి కాబట్టి ఏది కూడా ఇంకా మనకు ఈ పులుసు. నేను చాలాసార్లు స్వీట్ హోమ్లో డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నానండి. కొంతమంది ఫ్రెండ్స్ తిన్నా కానీ పులిసిపోయినట్టుగా అనిపిస్తాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నెల అయినా కూడా చాలా బాగుంటాయి. ఇలా పాకం పట్టుకోవాలండి. లేత పాకు వచ్చిందన్నప్పుడు స్టవ్ కట్టేసేసి ఇప్పుడు ఈ పాకంలో మనము మొత్తం ఆ డ్రై ఫ్రూట్ మన సీడ్స్ అన్నీ ఉన్నాయి కదండి, అన్నీ కలిపేయాలండి. వాటిలో కలిపేసేసి మొత్తం అంతా అయిన తర్వాత కంఫర్టబుల్గా లేకపోతే మనం వాటిని అక్కడే స్టవ్ పైన కానీ లేకపోతే పక్కన ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చి ఆ పాత్రని బాగా కలుపుకొని మిగిలిన కొబ్బరి ఉంది కదండి, అది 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 కలిపేయచ్చు మనము, వేడిలో కలిపేయచ్చు. లేదా కొబ్బరిని అలాగే పెట్టుకొని మనము బాల్స్ చుట్టేటప్పుడు దాని చుట్టూ అట్లా అంటించినా కూడా చాలా బాగుంటుందండి. రోల్ చేస్తే కొబ్బరి కూరలో చాలా అందంగా కనిపిస్తాయి లడ్లు మనకి. ఇలా ప్రతి గింజకు స్వీట్ అంటేటట్టుగా, అంటే ఆ బెల్లం పానకం అంటేటట్టుగా చాలా ఓపికతో అన్నీ బాగా కలదిప్పాలండి మనము. మొత్తం అంటే ఒక్క గింజ కూడా విడిగా లేకోకుండా ఆ బాణలు చుట్టూ ఉన్నది చూడండి, యాలక పొడి కూడా కలిపేసాము. మంచి స్మెల్ రావాలి కదండి, సువాసన రావాలి కాబట్టి అన్నీ కలిపిన తర్వాత వాటిని మొత్తం ఎక్కడే కానీ లేకుండా ఏందంత నీళ్ళ నీళ్ళగా అయిపోయినట్టుంది, అది ఎట్లా వస్తుంది అబ్బా అని అనుకునేనండి. ఈజీగా అది వెంటనే క్షణాలలో గట్టిపడిపోతుందండి. No problem. Just మనము చేతికి ఒక డ్రాప్ నెయ్యి అంటుకొని పట్టేసేసుకొని ఈజీగా, కొంచెం ఆరిపోయినా కూడా ఇది ఇబ్బంది ఉండదండి. ఇది ఈజీగా ఆ లడ్డులా కాకుండా ఈజీగా వీటిని మనం బాల్స్ చేసేస్తామండి. పాత్ర అంత అయిన తర్వాత చూడండి, మా అమ్మ నేను ఎంత ఈజీగా చేసేస్తున్నాము. జస్ట్ అలా అంటుకొని నూనెతో అంటుకొని, ఎందుకు ఈ మధ్య కాలంలో ఇన్ని వంటలు చేసుకుంటున్నాను అనుకుని ఉండొచ్చండి మీరు. కాకపోతే వీడియో కోసం అయితే కాదు, కానీ మా పాపకు అమెరికాలో శ్రీమంతం జరిగిందండి. దానికోసమే చాలా వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసాం. చూడండి, నేను మా అమ్మగారు కలిపి కొన్ని కొన్నాము, కొన్ని ప్రిపేర్ చేసాము. అన్నీ చూడండి ఇలా తయారు చేసాము. కాకపోతే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పంపించాలనుకున్నవి మాత్రం ఇలా చేసామండి. తక్కువ తక్కువ క్వాంటిటీ పంపించాలి, ఒక 5 కిలోలు 6 కిలోలు అంటే కొన్నాము. ఇవంతా ఎక్కువ ఎక్కువ హెవీగా పంపించాము. ఇదండి డ్రై ఫ్రూట్ లడ్డు తయారీ. మీరు కూడా చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్.